హరే కృష్ణ. నా పేరు యదురాజదాస. హరే కృష్ణ మూవ్మెంట్ ఆధ్వర్యంలో విశాఖపట్నంలో శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం 2025 మనం జరుపుకుంటున్నాం. ఇది ఆగస్టు 15, 16, 17 మరి 3 రోజుల్లో. ఈసారి విశేషం ఏంటంటే ఈ జన్మాష్టమి 2 చోట్ల జరుగుతుంది. ఒకటి మన గంభీరం ఆనందపురం దగ్గర గాదిరాజు ప్యాలెస్లో కూడా జరుగుతుంది. సో ఈ 2 చోట్ల అత్యంత వైభవంగా, అంగరంగ వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. ఇది చాలా విశిష్టత మన భక్తులు, ఎందుకంటే మనందరం కృష్ణుని భక్తులు అంటాము. సో ఈ కృష్ణుని భక్తులు అయి ఉండి ఎంత గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకుంటామంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే సెలబ్రేషన్ కృష్ణాష్టమి అంటే ఒక ఉత్సవమే కాకుండా మనందరినీ భగవంతుడికి కనెక్ట్ చేసేది ఈ ఉత్సవం అనమాట యాక్చువల్లీ. సో కాబట్టి హరే కృష్ణ మూవ్మెంట్ అనేక యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా హరినామ జపం, వచ్చిన ప్రతి ఒక్క భక్తుడు హరినామ జపం చేసుకొని భగవంతు నామస్మరణ చేసుకుంటూ దర్శనం చేసుకొని అలాగే మహాప్రసాదం తీసుకొని అందరూ వెళ్తారండి. ఇది 3 రోజులు స్కెడ్యూల్స్. ఈ 3 రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. విశాఖపట్నంలో వివిధ కళాకారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే మహాప్రసాద వితరణ. అలా కేంద్ర సంవత్సరం మనకు ఆల్మోస్ట్ 40,000 మందికి మనం అన్నదానం చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం ఒక 70,000 మందికి 2 చోట్ల మనం అన్నదానం చేసే కార్యక్రమం కూడా ఉంది. అలాగే 16వ తారీఖు అర్ధరాత్రి 9:30 గంటలకు 12 గంటలకి మనకి మహామంగళారతి, 9:30 గంటలకి అభిషేకం కూడా ఉంటుంది. చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే 17వ రోజు శ్రీల ప్రభుపాదులు వారు మా గురువు గారి యొక్క జన్మదినం, దాన్ని మనం వ్యాస పూజగా సెలబ్రేట్ చేసుకుంటాం. అది గంభీరంలో చాలా గ్రాండ్గా 17వ తారీఖు జరుగుతుంది. ఇది యొక్క 3 రోజుల కార్యక్రమం, 15, 16, 17 ఆగస్టు గంభీరంలో హరే కృష్ణ వైకుంఠ మందిర ప్రాంగణంలో, అలాగే సిటీలో గాదిరాజు ప్యాలెస్లో కూడా జరుగుతుంది. ఇందువలన విశాఖ వాసులందరికీ తెలుసుకొని అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.